హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. మోడీకి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. ఈ మధ్య ప్రముఖులపై బెదిరింపులకు పాల్పడుతూ ముంబై ట్రాఫిక్ పోలీసులకు వరుస ఫోన్ కాల్స్ రావడం తీవ్ర కలకలం రేపుతుంది. తాజాగా గురువారం మరో కాల్ వచ్చింది. ఈసారి ఏకంగా ప్రధాని మోడీపై బెదిరింపులకు పాల్పడటంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ముంబై ట్రాఫిక్ పోలీస్ కంట్రోల్ రూమ్కు గురువారం ఉదయం ఓ బెదిరింపు కాల్ వచ్చింది. అందులో ప్రధాని నరేంద్ర మోడీని హత్య చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు ఓ మహిళ బెదిరించారు. అందుకు ఓ ఆయుధాన్ని సైతం సిద్ధం చేసుకున్నట్లు చెప్పడంలో అధికారులు అప్రమత్తమయ్యారు. వెంటనే దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితురాల నుంచి వచ్చిన ఫోన్ కాల్ను ట్రాప్ చేస్తున్నారు. సదరు మహిళ మానసిక అనారోగ్యంతో బాధపడుతుండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు. కాగా ఇటీవల బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ను బెదిరిస్తూ ముంబై ట్రాఫిక్ పోలీస్ కంట్రోల్ రూమ్కు వరుసగా బెదిరింపులు వచ్చిన సంగతి తెలిసిందే. ప్రధాని మోడీని అయితే చంపేస్తామని చెప్పి బెదిరింపు కాల్స్ అయితే రావడం జరిగింది. సో పోలీసులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.